పహల్గామ్ దాడి తర్వాత మనం చేసినటువంటి ఆపరేషన్ సింధూరుతో పాకిస్తాన్ కకావికలమైపోయింది. కేవలం మూడంటే మూడు రోజుల్లో మొత్తం పాకిస్తాన్ నడ్డి విరిగిపోయింది. పదకొండు ఎయిర్ బేసులతో పాటు మరో నూట పద్దెనిమిది పాక్ స్థావరాలపై విరుచుకుపడినటువంటి త్రివిధ దళాలు, ముఖ్యంగా రెండే రెండు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, ఈ రెండు మాత్రమే దాడి చేశాయి. నేవీ మూకుమ్మడిగా పూర్తిగా ఆ పాకిస్తాన్ నేవీని ఎటు కదలకుండా చేసేసింది, తన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసింది. సరే, ఇక పాకిస్తాన్ మనపై దాడులు చేయబోతుందా చేసిందా లేదా పక్కన పెట్టండి. ఈ దాడులు ఎదుర్కోలేక సరిహద్దు ఉన్నటువంటి కొంతమంది ఆ పౌరులపై తన ప్రతాపం చూసింది. ఇరవై రెండు మంది చనిపోయారు, అది మాత్రం మనం నష్టపోయాం. అయితే నిన్న షహబాజ్ షరీఫే చెప్పాడు, మేము దాడులు చేస్తున్నాం, దాడులు చేయబోయే ముందే మాపై బ్రహ్మోస్ వచ్చి విరుచుకుపడింది, మమ్మల్ని కకావికలం చేసేసింది. ఈ రోజు నరేంద్ర మోదీ గారు కూడా అదే అన్నారు, బ్రహ్మోస్ పాకిస్తాన్ నడ్డి విరిచేసింది, ఇంకా ఆపరేషన్ సింధూర్ అనేది ఆగలేదు, విరామం మాత్రమే. మీరు కావాలంటే చూడండి, రాజ్నాథ్ సింగ్ గారు అదే మాట చెప్తున్నారు, నరేంద్ర మోదీ అదే మాట చెప్తున్నారు, అలాగే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. ఇలా ముగ్గురు పదే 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 ఒకే విషయాన్ని, ఆపరేషన్ సింధూర్ ఆగలేదు, ఆపరేషన్ సింధూర్ ఆగలేదు, కేవలం విరామం మాత్రమే ఇచ్చామంటున్నారు. రేపు ముప్పై ఒకటో తారీఖున ఈ ఐదు సరిహద్దు రాష్ట్రాల్లో కూడా మ్యాక్ డ్రిల్ నిర్వహించబోతున్నారు. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు కూడా ఒక సభలో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూరు ఆగలేదు, విరామమే అంటున్నారు. అంటే రేపు మొత్తానికి పాకిస్తాన్కి మళ్ళీ అయితే ఖచ్చితంగా యుద్ధం అయితే ప్రారంభించబోతున్నారు, లేదా దాడులు అయితే ప్రారంభించబోతున్నారు. మొత్తానికి ఏం చేస్తారో తెలియదు కానీ పాకిస్తాన్ ని మాత్రం కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. పాకిస్తాన్ ఏ విధంగా కన్ఫ్యూజ్ అయిపోతుందంటే, ఇక్కడ పాకిస్తాన్ ఏదైతే నిర్వహించిందో, ఎవరినైతే ఇక్కడ నియమించిందో స్పైలుగా, వాళ్ళందరూ పనికిరాని విషయాలు ఏవో దానికి చెప్పారు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రకరకాల పిచ్చి ప్రేలాపనలు చేస్తున్నారు. సైఫుల్లా కావచ్చు, అలాగే కాశీ మునీర్ కావచ్చు, అలాగే ఈ షాబాజ్ కావచ్చు, ముగ్గురితో పాటు మరికొంతమంది ఉగ్రవాదులు కూడా ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కావడం లేదు. సింధు జలాలు ఆగిపోవడంతో అక్కడ ఇరవై రెండు కోట్ల మంది ప్రజలపై ప్రభావం పడుతుంది. మరొక వైపు వచ్చేసి ఇప్పుడు తన స్థావరాలని మళ్ళీ బాగు చేసుకోవడానికి నాలుగైదు సంవత్సరాల సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఎయిర్ బేసులను అయితే ఇప్పుడు ఐఎంఎఫ్ ఇచ్చినటువంటి ఆ ఫండింగ్తో ముందు బాగుపరుచుకోవాలి. కాబట్టి ఇంకా బాగవ్వని సమయంలో మళ్ళీ భారత్ ఏమైనా దాడి చేస్తుందా అనేది అయితే మాత్రం పాకిస్తాన్కి నిద్ర పట్టనివ్వడం లేదు. ఇప్పుడు నరేంద్ర మోదీ, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా వీళ్ళందరూ చేస్తున్నటువంటి ప్రకటనలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. నిజానికి మళ్ళీ మాత్రం ఖచ్చితంగా మరో రెండు రోజుల్లో పాకిస్తాన్ పై దాడులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదో పక్క ప్రణాళికతోనే మొన్న ఆపరేషన్ సింధూర్కి విరామం ఇచ్చారు. ఆ విరామంకి ప్రధాన కారణం ఏంటి? మనం ఆపరేషన్ సింధూర్ మధ్యలో ఆగిపోయిందని ఏదైతే అసంతృప్తి చెందామో బహుశా దాన్ని ఫిల్ఫిల్ అయితే త్వరలో చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి స్పష్టంగా.